Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో కొబ్బరి పాల పులావ్ కాంబినేషన్గా చికెన్ కర్రీ. ఈ పులావ్ కొబ్బరి పాలతో కమ్మగా పులావ్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. కావాల్సిన పదార్థాలు, తయారీ ప్రాసెస్ చూద్దాం. రైస్, పుదీనా, కొత్తిమీర, కొబ్బరి, ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్, లవంగం, పట్ట, షాజీరా. మిక్సీ జార్ తీసుకొని కొబ్బరి ముక్కలు వేసుకొని గ్రైండ్ చేసుకొని కొబ్బరి పాలను తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుని కడాయి హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. పట్ట, లవంగం, షాజీరా అన్నీ వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం మగ్గనివ్వాలి. ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ఈ పులావ్ని ట్రై చేయండి. పులావ్ కమ్మగా చాలా బాగుంటుంది, స్పైసీ ఏం ఉండదు. కొంచెం మగ్గిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు పచ్చిమిర్చిని మగ్గనివ్వాలి. పచ్చిమిర్చి కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన వెళ్ళే వరకు ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటా ఒక్కటైతే సరిపోతుంది, ఎక్కువ టమాటాలు వేస్తే బాగుండదు. కొత్తిమీర, పుదీనా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. టమాటాలు కొంచెం మగ్గే వరకు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత బాగా కలుపుకోవాలి. కొబ్బరి పాలు వేసుకోవాలి. కొబ్బరి పాలలో కొంచెం వాటర్, మన రైస్ని చూసుకొని మనం వాటర్ని కలుపుకోవాలి. మన రైస్కి తగినన్ని వాటర్ని వేసుకోవాలి. సాల్ట్ని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని మరగనివ్వాలి. ఎసురు ఇలా మరిగేటప్పుడు కలుపుకొని రైస్ని వేసుకోవాలి.
రైస్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం కలుపుకుంటూ రైస్ని ఉడికించుకోవాలి. ఇంకో 2 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. గ్యాస్ని స్లిమ్లో పెట్టుకొని ఇంకో 2-3 నిమిషాలు మూత పెట్టుకుంటే సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, కొబ్బరి పాల పులావ్ రెడీ అయిపోయింది. ఈ పులావ్ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. స్పైసీ అయితే ఏముండదు, ఈ రైస్ చాలా బాగుంటుంది. కొబ్బరి పాల పులావ్ కాంబినేషన్గా చికెన్ కర్రీని చూద్దాం. కావాల్సిన పదార్థాలు, తయారీ ప్రాసెస్ చూద్దాం. కావాల్సినవి చికెన్, ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్, పసుపు, సాల్ట్, కొత్తిమీర, పుదీనా, బాదం, గసగసాలు, పసుపు, గరం మసాలా, కారం, ధనియాల పొడి. స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పట్టా లవంగం వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. కొంచెం మగ్గిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని ఒక 2-3 నిమిషాలు ఫ్రై అవ్వనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన వెళ్ళే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. వేసుకొని ఒక 2-3 నిమిషాలు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం సాల్ట్, టమాటాలు ఒక 2-3 నిమిషాలు మగ్గించుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత చికెన్ని వేసుకోవాలి. చికెన్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాలు కలుపుకున్న తర్వాత పసుపు, గరం మసాలా వేసుకోవాలి. కారం, ధనియాల పొడి కూడా వేసుకోవాలి.
కొత్తిమీర, పుదీనా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఈ కర్రీ మగ్గే వరకు ఒక మసాలాని రెడీ చేసుకుందాం. మిక్సీ జారు తీసుకొని బాదం, గసగసాలు, పచ్చి కొబ్బరి, టమాటాలు వేసుకొని గ్రైండ్ చేసుకొని మసాలా రెడీ చేసుకోవాలి. కర్రీని బాగా కలుపుకోవాలి. కర్రీ ఇలా ఉడికేటప్పుడు మనం రెడీ చేసుకున్న మసాలాని వేసుకోవాలి. మసాలా మొత్తాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. మసాలాలు ఒక 5 నిమిషాలు ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత చికెన్ మసాలా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని మసాలాలు ఫ్రై అవ్వనివ్వాలి. మసాలాలు ఫ్రై అయిన తర్వాత ఆయిల్ కొంచెం పైకి వస్తుంది. ఇలా కర్రీని బాగా కలుపుకోవాలి. చికెన్ ఇక్కడ 50% ఉడికిపోయి ఉంటుంది. కొబ్బరి పాల పులావ్లోకి ఈ కర్రీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. సాల్ట్ని, కారాన్ని ఇక్కడే చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఇప్పుడు చికెన్ ఉడికిపోయి ఉంటుంది. బాగా కలుపుకోవాలి. కలుపుకొని గ్యాస్ని సిమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని ఇంకో 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. కొబ్బరి పాల పులావ్లోకి ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. స్మెల్ అయితే చాలా బాగొస్తుంది ఫ్రెండ్స్. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, కర్రీ రెడీ అయిపోయింది.
మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.